ఏషియా కప్లో భారత్ ఎలాగైనా గెలవాలని కసిగా ఉంది. అయితే ఈసారి జరిగే టోర్నమెంట్లో చాలామంది యంగ్ ప్లేయర్స్ ఉన్నారు. అలాంటి వాళ్లకు మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్ ఒక సలహా ఇచ్చారు.
Taste Daily. Taste the Daily.
Asia cup 2025కు ముందు వాళ్ళని గోల్ఫ్ ఆడమని చెప్పారు. ముఖ్యంగా శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ పేర్లను ప్రస్తావించారు. గోల్ఫ్ ఆడకపోవడం తన కెరీర్లో చేసిన పెద్ద మిస్టేక్ అని అన్నారు యువరాజ్ సింగ్. శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ లాంటి ప్లేయర్స్కు గోల్ఫ్ ఆడే టైం దొరకడం కష్టమే. కానీ IPL ఆడే టైంలో కొంత సమయం కేటాయించుకోవచ్చని తెలిపారు. ప్రస్తుతం క్రికెట్లో వాళ్లే సూపర్ స్టార్స్. ఏం చేస్తే వాళ్ళు ఇంప్రూవ్ అవుతారో అనేది వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి. గోల్ఫ్ ఆడడం వల్ల మైండ్ రిలాక్స్ అయి మెంటల్ స్ట్రెస్ తగ్గించి క్రికెట్ పర్ఫార్మెన్స్ను ఇంప్రూవ్ చేస్తుందని అన్నారు. ఇంగ్లాండ్లో గోల్ఫ్ ట్రెడిషన్ చూస్తే చాలామంది టాప్ ప్లేయర్స్ చిన్నప్పటి నుండి గోల్ఫ్ ఆడిన వారే.
Taste Daily. Taste the Daily.
Cricket టూర్లలో ఎక్కువసేపు వాళ్ళు గోల్ఫ్ ఆడతారు. తక్కువ క్రికెట్ ప్రాక్టీస్ చేస్తారు. దానివల్ల మెంటల్ స్ట్రెస్ కూడా చాలా తక్కువగా ఉంటుందని అన్నారు యువరాజ్ సింగ్.